అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. విభజన సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఒక కమిటీని నియమించదలుచుకున్నారు. ఒకవేళ ఆ కమిటీ దాన్ని పరిష్కరించకపోతే మంత్రుల కమిటీ ఏర్పాటు చేస్తామని కూడా ఆ రోజు ఒక ప్రకటన విడుదల చేశారు. వాస్తవంగా చెప్పాలంటే ఎర్రనయా పైసా కూడా రాదండి. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే చిల్లిగవ్వ ప్రయోజనం కూడా లేదు ఈ యొక్క సమావేశాల వల్ల. చాలా జరిగినాయి ఇంతకు ముందు కూడా. ఏదో విభజన సమస్యలు అంటారు, ఆ రాష్ట్రానికి రావాలంటారు, ఈ రాష్ట్రానికి రావాలంటారు, చాలా చాలా పెద్ద పెద్ద లిస్టులే చెప్తారు. 10 సంవత్సరాలు అయిపోయింది రాష్ట్రాల విభజన జరిగి. ఈ లోపల అనేక మంది అధికారులు మారారు. తర్వాత అక్కడ కూడా అధికారం మారింది, ఇక్కడ కూడా అధికారం 3 సార్లు అంటే 2 సార్లు మారింది. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ, మళ్ళీ తెలుగుదేశం పార్టీ. ఈ సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి అని చెప్పి చెప్తారు. ఇక్కడ కీలకమైనటువంటి అంశం చెప్తా. అక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది, అక్కడ కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ ఉంది, అక్కడ బీజేపీ ఉంది, ఇక్కడ బీజేపీ ఉంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి ఏదన్నా రావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పార్టీలు డిమాండ్ చేయాలి. ఆ పని ఇక్కడ ఉండే రాజకీయ పార్టీలు చేయవు. ఒకవేళ తెలంగాణకి రావాల్సి ఉంటే తెలంగాణ రాజకీయ పార్టీలు డిమాండ్ చేయాలి. అవేవి కూడా డిమాండ్ చేయవు. అక్కడ బీఆర్ఎస్, ఇక్కడ వైఎస్ఆర్సిపి, ఈ రెండు మాత్రం ఇండివిజువల్ పార్టీస్. ఒకవేళ పోరాడదలుచుకుంటే ఈ రెండు పార్టీలే పోరాటం చేయాలి. జగన్మోహన్ రెడ్డి పోరాడడు, ఎందుకంటే ఆయనకి వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ఆయనకు అవసరం లేదు. అంతేం లేవు. వాస్తవంగా చెప్పాలంటే ఏదన్నా పరిపాలనా సౌలభ్యత కోసం ఎవరన్నా అక్కడ ఆంధ్ర ఉద్యోగులు ఉంటే వాళ్ళని ఇక్కడికి పంపించడం, ఇక్కడ తెలంగాణ ఉద్యోగులు ఉంటే అక్కడికి పంపించడం, ఇక కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో ఉండేటటువంటి నిధులు అంటున్నారు, అవి వదిలేసుకోవటం బెటర్. వాటి గురించి పెద్ద పెద్ద చర్చలు చేసి, రాజకీయ చర్చలు జరిపి వేరే వాళ్ళకి అవకాశం కల్పించి మనం చూశారు. సయోధ్య కోసమో సహృద్భావ వాతావరణం కోసమో ప్రజల మధ్య మంచి మమేకాన్ని కలిగించడం కోసం వాళ్ళు ఒక మంచి మీటింగ్ పెట్టుకున్నారు. దాన్ని అందరూ అభినందించి తీరాల్సిందే. దాన్ని కూడా వీళ్ళు ద్వంద్వార్థాలు పెడార్థాలు తీసుకొచ్చి దాని మీద కూడా విమర్శలు చేశారు. అటుపక్క బీఆర్ఎస్, ఇక్కడ వైఎస్ఆర్సీపీ. మరి వీళ్ళే కదా నిన్నటి వరకు అధికారంలో ఉండింది. వీళ్ళు ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించవచ్చు కదా. అలా పరిష్కరించకపోగా నిందలేశారు. తెలంగాణ ప్రభుత్వం వచ్చేసేసి తిరుమల దేవస్థానంలో వాటా అడుగుతుందని, తీర ప్రాంతంలో వాటా అడుగుతుందని, పోర్టుల్లో వాటా అడుగుతుందని చెప్పి ఒక రకమైనటువంటి తప్పుడు సమాచారం. తర్వాత ఇంకా ఏంటంటే ఓటుకు నోటు కేసుకు సంబంధించి దాన్ని పరిష్కరించుకోవడం కోసం సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారని చెప్పేసి ఈ రకంగా దుష్ప్రచారం. ఇవన్నీ ఏంటంటే అవతల వాళ్ళకి అవకాశం కల్పించడమే. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకోవట్లేదు, అక్కడ తెలంగాణ ప్రజలు కోరుకోవట్లేదు. మాకేదో రావాలి ఆంధ్ర నుంచి అని చెప్పి తెలంగాణ వాళ్ళు కోరుకోవట్లేదు, తెలంగాణ నుంచి ఏదో రావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశించట్లేదు. జరిగిన నష్టం అది ఎవరికైనా నష్టం జరగనింది. ఈ విభజన వల్ల తెలంగాణ నష్టపోయిందా, ఆంధ్ర నష్టపోయిందా, ఇవన్నీ పక్కన పెట్టేయండి. జరగాల్సిందేదో జరిగిపోయింది, అది గతం గత. ఇక మీకు పెండింగ్ ఉండేది ఏంటంటే కృష్ణా జలాలకు సంబంధించి అది సామరస్యంగా కూర్చొని మాట్లాడుకుంటే అది అయిపోద్ది. ఇంకా ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటంటే మనకి పోలవరం కంప్లీట్ అయిపోతే కృష్ణా జలాల అవసరం అనేది ఆంధ్రాకి అసలు ఉండదు. మ్యాక్సిమం ఇప్పుడు వాడే నీళ్ళల్లో 20% మాత్రమే ఆంధ్రాకు ఉపయోగించుకుంటాం. ఇక మిగతా మొత్తం తెలంగాణకి ఎంత అవసరం అయితే అంత తీసుకోవచ్చు వాళ్ళు. అప్పటిదాకా ఓపిక పడితే చాలు. ఇప్పుడు ఈ పోలవరం కోసం వాళ్ళు కూడా కేంద్రంలో కొంచెం మనకు మద్దతు తెలిపి ఆ నిధుల విషయంలో తొందరగా వాళ్ళకి పోలవరానికి డబ్బులు ఇవ్వండి అని చెప్తే మనకి మంచిగా ఉంటుంది, తొందరగా పూర్తి అయిపోతుంది. దానివల్ల కృష్ణా జలాల వినియోగం అనేది మనకు కొంచెం తగ్గుద్ది అనమాట. అది వాళ్ళకే ప్రయోజనకరం. ఆ విధంగా ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తే మంచిది. అంతేగాని దానికోసంగా కేసీఆర్ పోయినట్టు సుప్రీంకోర్టుకు పోవటం, ఇంకా కేంద్రంతో ఫిర్యాదు చేయటం, ఇవన్నీ తప్పుడు వ్యవహారాలు అన్నమాట. ఆ విషయంలో తెలంగాణ ప్రభుత్వం సహకరిస్తే మంచిది. ఇకపోతే అమరావతి విషయంలో, అమరావతి బాగా అభివృద్ధి చెందింది అనుకోండి, తెలంగాణ వాళ్ళకు కూడా ఉపాధి వస్తుంది ఇక్కడ. ఆ విషయంలో కూడా అమరావతికి నిధులు కేటాయింపు విషయంలో వాళ్ళకి రాజధాని కట్టిస్తామని చెప్పారు కాబట్టి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం కూడా కేంద్రం దగ్గర డిమాండ్ చేస్తే మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళే బలంగా మాట్లాడతారు తెలంగాణ నాయకులు. ఇంకా వాళ్ళకు కూడా ఉపాధి వస్తుంది. నల్గొండ, ఖమ్మం జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా నుంచి కూడా చాలామంది ఆంధ్రాకు వచ్చి పని చేసుకొని పోయే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం మీకు ఉండేటటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి తెలంగాణ బిడ్డలకు కూడా. ఇక్కడ ప్రత్యేకంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు తమిళనాడు, కర్ణాటక తీసుకోండి, వాళ్ళ రెండు రాష్ట్రాల మధ్య యుద్ధం ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందుకంటే అక్కడ ఉండేది అన్నా డిఎంకే, డిఎంకే.
కర్ణాటకలో ఉండేది కాంగ్రెస్, బీజేపీ, తర్వాత ఇంకేదైనా జేడిఎస్ ఉంటే వాటి ఏం పెద్ద ప్రభావం చూపించు అనుకోండి. వాళ్ళు అక్కడ రాజకీయానికి అక్కడ పాల్పడతారు. మనకి ఇక్కడ రాజకీయం అవసరం లేదు. వాళ్ళు మన అన్నదమ్ములే, నిన్నటిదాకా కలిసి ఉన్నాం, ఒకే భాష. అక్కడ తమిళనాడు కర్ణాటకకి సంబంధించి వాళ్ళు రెండు భాషలు అయ్యి, ఇక్కడ ఒకే భాష. ఒక సహృద్భావ వాతావరణాన్ని కల్పించండి చాలు, అంతకంటే ఇంకేం అవసరం లేదు. దీనివల్ల ఏంటంటే ఈ చర్చిలు ఇవన్నీ చేస్తున్నాం, ఏదో విద్యుత్ బకాయిలు రావాలి, మనం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు మనకి ఇవ్వాలి అంటే మీరేం చేస్తున్నారంటే ప్రతిపక్ష రాజకీయ పార్టీలకి అవకాశం కల్పించినట్టే అవుతుందే కానీ, ఇంకా ఈ ఉద్రిక్తతలు పెంచినట్టే అవుతుంది కానీ అసలు ఏమి అవసరం లేదు. మంచి వాతావరణాన్ని కల్పించండి. తెలంగాణ బిడ్డలు స్వేచ్ఛగా అమరావతికి రండి, ఆంధ్రాలో బ్రహ్మాండంగా మీరు వ్యాపారాలు చేయండి, మంచిగా ఏదైనా మీకు ఉద్యోగాలు వస్తే చేసుకోండి. అదేవిధంగా ఆంధ్ర బిడ్డలు ఎప్పుడూ తెలంగాణలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా మీ సొంత బిడ్డలాగా ఆదరించండి. అందరం కలిసికట్టుగా అభివృద్ధి చెందుతాం. భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాలంటే ఈ గుజరాత్ తర్వాత వీళ్ళే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందారు అనే విధంగా దేశం మొత్తం మన వైపు చూసే విధంగా ఉండాలి. కానీ ఏదో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, అక్కడ కేసీఆర్ వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం భావోద్వేగాలు రెచ్చగొడితే దాని మాయలో మనం పడద్దండి. ఈ దుష్ప్రచారాలని అస్సలు దృష్టిలో పెట్టుకోకండి. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమీ ఆశించట్లేదు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు ఆంధ్ర అభివృద్ధిని వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు. వాళ్ళను కూడా మనం గౌరవించుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, కలిసికట్టుగా ముందుకు నడుద్దాం. ఎవరికి ఎంత పోయిందనేది పక్కన పెట్టింది, వాళ్ళు నష్టపోయారా మనం నష్టపోయారా, కేవలము కృష్ణా జలాలు మాత్రమే. పోలవరం కంప్లీట్ అయితే కృష్ణా జలాల అవసరం అనేది మనకు ఉండదు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం కూడా పోలవరానికి ఎఫెక్టే, కానీ మనం పోనీలేండి, వాళ్ళు ఎంతో కష్టపడి కట్టుకుంటున్నారు. ఆయన కేసీఆర్ గారు ఏదో ఆయన సొంతంగా డిజైన్ చేస్తున్నాడు, 1 లక్ష ఎకరాలు ఏదో సాగులోకి వస్తుందని అనుకున్నారు కాబట్టి మంచిదే. మనకెట్టా వరదల సమయంలో వచ్చేటటువంటి నీళ్ళని స్టోరేజ్ చేసుకుంటేనే పోలవరం కెపాసిటీ కంప్లీట్ అయిపోద్ది. కాబట్టి కాళేశ్వరం ఏదన్నా ఉంటే మంచిగా చేసుకోండి, వాళ్ళు బాగుండాలి, మనం బాగుండాలి, పక్కన వాళ్ళకి అవకాశం కల్పించకూడదు. అంతేగాని ఎవరికి ఎవరి మీద ఆశింపు లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.